3 కిలోమీటర్ల పొడవైన బ్రిడ్జి ఇది. ఆంధ్రప్రదేశ్లోనే నదిపై నిర్మించిన అత్యంత పొడవైన వంతెన. అందుకే దీన్ని బాహుబలి బ్రిడ్జి అంటున్నారు. ఇంతకీ ఈ బ్రిడ్జి ఎక్కడుంది? దీనివల్ల ఎవరికి ఉపయోగం? ఏపీకి తలమానికమైన మెగా బాహుబలి బ్రిడ్జి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి. అయితే అమరావతికి డైరెక్ట్ గా వెళ్లాలంటే సరైన మార్గం ఉందా అంటే లేదనే చెప్పాలి. ప్రస్తుతం అమరావతిలో రైల్వే స్టేషన్ గానీ ఎయిర్పోర్ట్ గానీ లేదు. అమరావతికి వెళ్లాలంటే విజయవాడ మీదుగానో లేదంటే గుంటూరు నుంచో వెళ్ళాలి. విజయవాడ రైల్వే స్టేషన్ నుంచి అమరావతి 16 కిలోమీటర్ల దూరంలో ఉంది. గన్నవరం నుంచి 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. అమరావతికి చేరుకోవాలంటే విజయవాడ మీదుగా వెళ్లాల్సిందే. విజయవాడ ఒక ప్రధాన రవాణా కేంద్రం కాబట్టి చాలా మంది ప్రయాణికులు ఈ మార్గాన్నే ఎంచుకుంటారు. దీంతో విజయవాడలో ట్రాఫిక్ జామ్ పెరుగుతోంది. అయితే అమరావతికి మరో దారి కూడా ఉంది. గుంటూరు మీదుగా కూడా అమరావతికి చేరుకోవచ్చు. గుంటూరు నుంచి అమరావతికి సుమారు 32 కిలోమీటర్ల దూరం ఉంటుంది. కానీ డైరెక్ట్ గా అమరావతికి కనెక్టివిటీ లేదు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అయినప్పటి నుంచి ప్రభుత్వం ఈ ప్రాంతానికి కనెక్టివిటీని పెంచే పనిలో ఉంది. అమరావతి నుంచి నేషనల్ హైవేలను అనుసంధానం చేసేందుకు ప్లాన్ చేస్తోంది. అమరావతికి డైరెక్ట్ గా చేరుకునేందుకు మెగా బాహుబలి ఫ్లైఓవర్ను నిర్మించింది. దీని ద్వారా విజయవాడకు వెళ్లకుండానే అమరావతికి చేరుకోవచ్చు. పైగా ట్రాఫిక్ రద్దీ కూడా తగ్గుతుంది. అమరావతికి కీలకమైన కనెక్టివిటీ అంటే విజయవాడ పశ్చిమ బైపాస్. గన్నవరం మండలం చిన్నఅవుటపల్లి నుంచి గొల్లపూడి వరకు ఈ బైపాస్ రోడ్డు నిర్మించారు. ఈ బైపాస్ నిర్మాణం వల్ల ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల మధ్య రాకపోకలు మరింత సులభమవుతాయి. విజయవాడ నగరంలోకి ప్రవేశించకుండానే నేరుగా గుంటూరు, చెన్నై, విశాఖపట్నం వెళ్లే వీలుంటుంది. హైదరాబాద్ నుంచి వచ్చే వాహనదారులు విజయవాడ ట్రాఫిక్ సమస్యను ఎదుర్కోకుండా అమరావతి మీదుగా ప్రయాణించేందుకు ఈ రహదారి ఉపయోగపడుతుంది. గొల్లపూడి నుంచి కాజా వరకు అమరావతి మీదుగా నిర్మించిన ఈ రోడ్డుతో నగరంలోని ట్రాఫిక్ ఒత్తిడి తగ్గుతుంది. ఈ బైపాస్కు అనుసంధానం చేస్తూ కాజా టోల్గేట్ నుంచి గొల్లపూడి వరకు 17 కిలోమీటర్ల బైపాస్ నిర్మించారు. ఈ మార్గంలో భాగంగానే అమరావతిలోని వెంకటపాలెం నుంచి గొల్లపూడి వరకు కృష్ణానదిపై 3.1 కిలోమీటర్ల పొడవైన బాహుబలి బ్రిడ్జి నిర్మించారు. కృష్ణానది వరదను తట్టుకుని నిలబడేలా 53 భారీ పిల్లర్లతో పక్కపక్కనే 2 వరుసల్లో నిర్మించారు. ఈ బ్రిడ్జి ప్రకాశం బ్యారేజ్, కరకట్ట రోడ్డు వంటి రద్దీ మార్గాల నుంచి వాహనాలను మళ్లించి ప్రయాణ సమయాన్ని, ఇంధనాన్ని ఆదా చేస్తుంది. ఈ వంతెనను అదాని గ్రూప్ నిర్మించింది. ఈ 6 లేన్ల వంతెన అమరావతికి బూస్టింగ్ ఇచ్చేలా దేశంలోని ప్రధాన జాతీయ రహదారులతో కనెక్టివిటీ పెంచుతోంది. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాలను కలుపుతోంది. తెలంగాణ నుంచి వచ్చే వాహనాలు విజయవాడ నగరంలోకి రాకుండానే అమరావతికి చేరుకోవచ్చు. చెన్నై, కోల్కతా నేషనల్ హైవే 16 పై వెళ్లే వాహనాలు విజయవాడకు వెళ్లకుండానే ఈ వంతెన పై నుంచి వెళ్లొచ్చు. అమరావతికి వచ్చే వీఐపీలు, ప్రముఖులు, వ్యాపారవేత్తలు, ప్రజలు, ఉద్యోగులు విజయవాడ మీదుగా వెళుతుంటారు. అయితే ఆ మార్గంలో రద్దీ వల్ల గంటల తరబడి ట్రాఫిక్లో వేచి ఉండాల్సిన పరిస్థితి.
అయితే ప్రస్తుతం ఈ బ్రిడ్జిపై గొల్లపూడి నుంచి తక్కువ టైంలోనే అమరావతిలోని సచివాలయానికి వెళ్లిపోవచ్చు. అలాగే గోదావరి జిల్లాలు, ఉత్తరాంధ్ర నుంచి వచ్చేవారు కూడా చిన్నవుటపల్లి దగ్గర బైపాస్ ఎక్కితే విజయవాడలోకి వెళ్లాల్సిన అవసరం లేకుండా తక్కువ టైంలోనే అమరావతికి వెళ్లొచ్చు. ఈ వంతెన నిర్మాణం వల్ల అమరావతి నిర్మాణ పనులకు అవసరమైన భారీ వాహనాలు, నిర్మాణ సామాగ్రి రవాణా కూడా చాలా సులభం అవుతుంది. ప్రమాదాలకు అవకాశం లేకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. 6 లేన్ల మార్గంతో పాటు బైకులు, ఆటోల కోసం కూడా చిన్న మార్గం ఏర్పాటు చేశారు. రాజధానిలోని సచివాలయం, హైకోర్టు, ఇతర కార్యాలయాలకు వెళ్లే వారికి ఈ వంతెన ఓ వరంలా మారనుంది. అంతేకాకుండా కొండలు, పచ్చని పంట పొలాలు, విశాలమైన కృష్ణానది ఇవన్నీ ప్రయాణికులకు ఓ కొత్త అనుభూతిని అందిస్తాయి. ఈ బాహుబలి బ్రిడ్జి కృష్ణమ్మకు ఒక ఆభరణంలా మారనుంది. అమరావతి నగరానికి చారిత్రకంగా కూడా ఎంతో ప్రాముఖ్యం సంతరించుకోనుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.